దేశంలో వివిధ ప్రాంతాల్లో వైవిధ్యత గురించి మన్ కీ బాత్లో ప్రధాని మోదీ ప్రస్తావించారు. యాంటీబయాటిక్స్ విషయంలో ప్రజలకు పలు సూచనలు చేశారు. మరిన్ని వివరాలు.
ప్రధానమంత్రి సూర్యఘర్ ఉచిత విద్యుత్ యోజనలో భాగంగా ప్రతి లబ్ధిదారుని కుటుంబానికి సోలార్ ప్యానెల్ పెట్టుకోవడానికి కేంద్ర ప్రభుత్వం దాదాపు 75,000 నుంచి 80,000 రూపాయల వరకు నగదు అందిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. భారతదేశానికి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫిజీలో భారతీయ భాషలు, సంస్కృతిని ప్రచారం చేయడానికి గొప్ప ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. తమిళ భాష ప్రపంచంలోకెల్లా అత్యంత ప్రాచీన భాష అని ప్రధాని అన్నారు. తమిళ సాహిత్యం కూడా అత్యంత సుసంపన్నమైనదని పేర్కొన్నారు. కాశీ తమిళ సంగమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని ప్రధాని అన్నారు.
तमिल भाषा दुनिया की सबसे प्राचीन भाषा है। तमिल साहित्य भी अत्यंत समृद्ध है। मैंने मन की बात में काशी तमिल संगमम में भाग लेने का आग्रह किया था। मुझे खुशी है कि आज देश के दूसरे हिस्सों में भी बच्चों और युवाओं के बीच तमिल भाषा को लेकर नया आकर्षण दिख रहा है। यही भाषा की ताकत है, यही भारत की एकता है।
వచ్చే నెలలో దేశ 77వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటామని, ఇలాంటి సందర్భాల్లో స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను గుర్తు చేసుకోవాలని ప్రధాని పిలుపునిచ్చారు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న ఎందరో వీరవనితలకు, వీరులకు దక్కవలసిన గౌరవం దక్కలేదని, అటువంటి ఒక స్వాతంత్ర సమరయోధురాలే ఒరిస్సాకు చెందిన పార్వతీగిరి అని తెలిపారు. స్వాతంత్ర సమరయోధుల జీవిత కథలను భావితరాలకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ప్రధాని గుర్తు చేసుకున్నారు. ఇక ఆరోగ్యం విషయంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ప్రధాని పిలుపునిచ్చారు. చిన్న పెద్ద రోగాలకు యాంటీబయాటిక్స్ వాడకం సరైంది కాదని సూచించారు. డాక్టర్ సలహాపై మాత్రమే మాత్రలు వాడాలని ప్రధాని చెప్పారు. ఇష్టానుసారంగా మాత్రల వాడకం వల్ల వ్యాధుల సంక్రమణపై యాంటీబయాటిక్ ప్రభావం తగ్గుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మన సంస్కృతిలో సాంప్రదాయ కళలకు ప్రత్యేక స్థానం ఉందని ప్రధాని అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని నర్సాపురం జిల్లాకు చెందిన లేస్ క్రాఫ్ట్ గురించి ఇప్పుడు యావత్ దేశం చర్చించుకుంటోందని పేర్కొన్నారు. తరాల నుంచి వస్తున్న ఈ పరంపరను మహిళలు సంరక్షిస్తున్నారని పేర్కొన్నారు. సరికొత్త డిజైన్లను అందిపుచ్చుకుంటున్న మహిళలు వాటిని విజయవంతంగా మార్కెటింగ్ చేసుకుంటోందని అన్నారు. నర్సాపురం లేస్కు GI tag కూడా లభించిందని, దీంతో 250 గ్రామాల్లో దాదాపు 1,00,000 మంది మహిళలకు ఉపాధి లభిస్తోందని ప్రధాని అన్నారు.
आंध्र प्रदेश के नारसापुरम जिले की लेस क्राफ्ट की चर्चा अब पूरे देश में बढ़ रही है। ये लेस क्राफ्ट कई पीढ़ियों से महिलाओं के हाथों में रही है। बहुत धैर्य और बारीकी के साथ देश की नारी शक्ति ने इसका संरक्षण किया है। आज इस परंपरा को एक नए रंग रूप के साथ आगे ले जाया जा रहा है। आंध्र प्रदेश सरकार और नाबार्ड मिलकर कारीगरों को नए डिजाइन सिखा रहे हैं, बेहतर स्किल ट्रेनिंग दे रहे हैं और नए बाजार से जोड़ रहे हैं। नारसापुरम लेस को जीआई टैग भी मिला है। आज इससे 500 से ज्यादा प्रोडक्ट्स बन रहे हैं और 250 से ज्यादा गांवों में करीब करीब 1 लाख महिलाओं को इससे काम मिल रहा है।
మన దేశంలో ఏడాది పొడవునా ఏదో ఒక ప్రాంతంలో పండుగ వాతావరణం నెలకొని ఉంటుందని, రకరకాల పండుగలతో విభిన్న రాష్ట్రాల్లో ఉత్సవాలు జరగడం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక అని ప్రధాని అన్నారు. ఈ ఏడాదికి ఇదే చివరి Mann Ki Baat కార్యక్రమమని, వచ్చే ఏడాది ఇదే ఉత్సాహం, ఇదే ఆప్యాయతతో మళ్లీ కలుద్దామని ప్రధాని ముగించారు. Bureau report, Doordarshan news.